నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. తిరుప్పావైలో ప్రతి పాసురం మనకు ఒక కొత్త ధ్యానాన్ని, ఒక కొత్త సందేశాన్ని అందిస్తుంది. ఇవాళ మనం 15వ పాసురాన్ని తెలుసుకుందాం. Tiruppavai pasuram 15. ధనుర్మాసం తిరుప్పావై మాసం. వసంత మాసంలో కోయిలనాదంలాగా ధనుర్మాసంలో ఆండాల్ తిరుప్పావై పల్లవిస్తుంది. ఆండాల్ శ్రీకృష్ణుడి భక్తురాలు. మార్గశిరంలో తెల్లవారుజామునే లేచి తలారా స్నానం చేసి నోము నోచుకుని కృష్ణుణ్ణి ఆరాధించాలని గోపకన్యల్ని పిలవడం నుండి తిరుప్పావై పాసురాలు మొదలవుతాయి. మనం ఈ పాసురాల్ని అవగతం చేసుకుంటూ వెళ్తే ఆండాల్ చెప్పేది మనకు హృదయంగమం అవుతుంది. రోజుకో పాసురం ధనుర్మాసం 30 రోజులు తిరుప్పావై మనతోనూ మనలోనూ మెదులుతూ ఉంటుంది. ఇవాళ ధనుర్మాసం 15వ రోజు, తిరుప్పావై 15వ పాసురం రోజు. ఆండాల్ క్రితం పాసురాల్లో నిద్రలేపేందుకు ప్రయత్నం జరగగా ఈ 15వ పాసురం గోపకన్య ఆండాల్ మాటకు బదులు చెప్తుండగా పరస్పర సంభాషణలాగా సాగుతుంది. రండి, మనము ఈ పాసురంతో సాగుదాం. పాసురం 15 అవగాహన. యవ్వనంలో ఉన్న చిలకలాంటి అందమైన ఆ గోపకన్యను చిలక కలికి అని అంటూ ఇంకా నిద్రపోతున్నావా అని అడిగితే, గోలగా పిలవకండమ్మా, ఇదిగో వచ్చేస్తున్నాను అని ఆ చిలక కలికి సమాధానంతో మొదలుపెట్టి అటుపైన పరస్పర సంభాషణగా ఈ పాసురాన్ని చక్కగా నడిపింది ఆండాల్. బలవంతుణ్ణి, చంపిన వాణ్ణి, శత్రువుల్ని ఎదుర్కొని చంపగలిగే శక్తిమంతుణ్ణి, నల్లని వాణ్ణి అంటూ కంసుణ్ణి చంపిన ఇతర శత్రువుల్ని చంపగలిగే కృష్ణుణ్ణి తెలియజేస్తోంది ఆండాల్. కృష్ణుణ్ణి లేదా దైవాన్ని గానం చేయడానికి రా అని పిలుస్తోంది ఆండాల్. ఆ పిలుపు గొప్ప కన్యకే కాదు, మనలో ప్రతి ఒక్కరికి కూడా.
Pasuram 15 మూలం తమిళ్లో. ఎల్లే ఇలం కిలియే ఇన్నం ఉరంగుదియో సిల్ ఎన్ర్ అరైయేన్మిన్ నంగై మీర్ పోదురుగిన్రేన్ వల్లై ఉన్ కట్టురైగల్ పండేయున్ వాయురిదం వల్లీర్గల్ நீங்களே நானே தான் ஆயுடகா ஒல்லை நீ போதாய் உனக்கண்ணா வேருடையை எல்லாரும் பொந்தாரோ போந்தார் போந்த் எண்ணிக்கோள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தரிக்க வல்லானை மாயனை பாடா ஏலோர் ఎంబావాయ్. పాసురం 15 మూలం తెలుగులో. వారు: ఏమిటే చిలక కలికి, ఇంకా నిద్రపోతున్నావా? ఆమె: గోలగా పిలవకండమ్మా బామల్లారా, వచ్చేస్తున్నాను. వారు: బావుంది నీ మాట, నువ్వు మాటకారు అని ముందే తెలుసు. ఆమె: మీరు గొప్పవాళ్ళే, నన్ను ఇలా ఉండనివ్వండి. వారు: తొందరగా బయటికి రా, నీకు మాత్రం వేరే పనేముంది? ఆమె: అందరూ వచ్చేశారా? వారు: ఆ వచ్చేశారు, వచ్చి లెక్క పెట్టుకో. బలవంతుణ్ణి చంపిన వాణ్ణి, శత్రువుల్ని ఎదుర్కొని చంపగలిగే శక్తిమంతుణ్ణి, నల్లని వాణ్ణి గానం చేయడానికి రా ఓలాలా నా చెలి.
Pasuram 15 వివరణ. మనిషికి సహనం, ఓరిమి కలగడం చాలా కష్టం. ఉద్రేకం రావడం అనేది మానవ సహజం. కానీ దాన్ని ఓరిమితో సహించడం మానవ ప్రయత్నంతోనే సంభవం. దీన్నే మనం సాధన అంటాం. ఇది భాగవత సహవాసం వల్ల ఏర్పడుతుంది. అలా ఏర్పడి ఉంటే అప్పుడు ఆచార్య కటాక్షం కలిగే యోగ్యత ఏర్పడుతుంది. మంత్రానుసంధానం చేసే స్థితి లభించినట్లే. ఆచార్య సన్నిధానానికి చేరే ముందర కలగాల్సిన దాంట్లో ఇది ముందర స్థితి. ఈరోజు ఆండాళ్ తల్లి ఎట్లాంటి భాగవతోత్తముల సహవాసం మనకు కావాలో చెబుతుంది. ఈరోజు పాసురం బయట గోపబాలికలకు, లోపల గోపబాలికకు మధ్య సంభాషణలా సాగుతుంది. నిన్నటి గోపబాలికతో కలిసి వీరంతా స్వామిని పంకజనేత్ర పుండరీకాక్ష అని పాడుతుంటే విన్నది. ఈవిడికి భాగవతోత్తముల పాటలంటే చాలా ఇష్టం. తాను లేచి బయటకు వస్తే వారు పాడటం ఆపేస్తారేమోనని అనుకోని తాను లోపల నుండే గొంతు కలిపి ఆనందిస్తుంది. అంతలోనే వాళ్ళంతా అక్కడ చేరగానే లోపల గోపబాలిక మెలకువతోనే ఉండి తమ దగ్గరికి రాలేదని కోపంతో, ఏలే ఏమే ఇలంకిలియే లేత చిలక ఇన్నం ఉరింగిదియో, ఇంకా నిద్రపోతున్నాను ఉన్నావా? వీళ్ళకేమో ఈ గోపబాలిక అందమైన గొంతు కలదని, వారి వెంట ఈ గోపబాలిక ఉంటే శ్రీకృష్ణుడు తప్పక వాళ్ళకి దొరుకుతాడు అని భావిస్తున్నారు. ఆమెలోని యోగ్యతను పొగుడుతున్నారు. మనిషికి సహనం, ఓరిమి కలగడం చాలా కష్టం. ఉద్రేకం రావడం అనేది మానవ సహజం.
కానీ దాన్ని ఓరిమితో సహించడం మానవ ప్రయత్నంతోనే సంభవం. దీన్నే మనం సాధన అంటాం. ఇది భాగవత సహవాసం వల్ల ఏర్పడుతుంది. అలా ఏర్పడి ఉంటే అప్పుడు ఆచార్య కటాక్షం కలిగే యోగ్యత ఏర్పడుతుంది. మంత్రానుసంధానం చేసే స్థితి లభించినట్లే. ఆచార్య సన్నిధానానికి చేరే ముందర కలగాల్సిన దాంట్లో ఇది ముందర స్థితి. ఈరోజు ఆండాళ్ తల్లి ఎట్లాంటి భాగవతోత్తముల సహవాసం మనకు కావాలో చెబుతుంది. ఈరోజు పాసురం బయట గోపబాలికలకు లోపల గోపబాలికకు మధ్య సంభాషణలా సాగుతుంది. నిన్నటి గోపబాలికతో కలిసి వీరంతా స్వామిని పంకజనేత్ర పుండరీకాక్ష అని పాడుతుంటే విన్నది. ఈవిడికి భాగవతోత్తముల పాటలంటే చాలా ఇష్టం. తాను లేచి బయటకు వస్తే వారు పాడటం ఆపేస్తారేమోనని అనుకొని తాను లోపల నుండే గొంతు కలిపి ఆనందిస్తుంది. అంతలోనే వాళ్ళంతా అక్కడ చేరగానే లోపల గోపబాలిక మెలకుతోనే ఉండి తమ దగ్గరికి రాలేదని కోపంతో, ఏలే ఏమే ఇలంకిలియే లేత చిలుక ఇన్నం ఉరంగిదియో, ఇంకా నిద్రపోతున్నా ఉన్నావా? వీళ్ళకేమో ఈ గోపబాలిక అందమైన గొంతు కలదని, వారి వెంట ఈ గోపబాలిక ఉంటే శ్రీకృష్ణుడు తప్పక వాళ్ళకు దొరుకుతాడని భావిస్తున్నారు. ఆమెలోని యోగ్యతను పొగుడుతున్నారు. మీరు ఈ పాసురం గురించి ఏమనుకుంటున్నారు? మీకు ఈ సందేశం జీవన విధానానికి ఎలా అన్వయించగలదో కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ VIDEO ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని తిరుప్పావై పాసురాలు మరియు భక్తి సందేశాల కోసం వెంటనే బెల్ ఐకాన్ నొక్కండి.
తిరుప్పావైలోని దేవతాకాంతులు మీ జీవితాన్ని ప్రకాశింపజేయాలి. మళ్ళీ కలుద్దాం. తద్వారా భక్తి యాత్ర కొనసాగిద్దాం. ఆండాళ్ అమ్మవారి ఆశీస్సులు మీతో ఉండాలి.